కాలుష్యాన్ని నియంత్రించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ తెలిపారు. ఏలూరు జిల్లా కోర్టులో మంగళవారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, జిల్లా కాలుష్య నియంత్రణ బోర్డు సంయుక్తంగా నిర్వహించిన కాలుష్య నియంత్రణ అవగాహన సదస్సులో రత్నప్రసాద్ పాల్గొని కాలుష్య నియంత్రణకు సంబంధించిన చట్టాలపై అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రొటెక్ట్ టుడే సెక్యూర్ టుమారో అనే నినాదంతో ఈ అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ తాము పనిచేసే ప్రాంతాల్లో కాలుష్య నియంత్రణకు సంబంధించిన నియమ నిబంధనలు పాటించాలని పేర్కొన్నారు.
అంటే స్థానిక నిమిత్తం ఈరోజు మనం ఇక్కడ సమావేశం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు ఎవరైతే వచ్చారో వారి దగ్గర మళ్ళీ మనకి దగ్గర పేరుకున్న చెత్తని విడదీసి యూజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపించడం అనేది చేత్తోని లేదా మనం అక్కడ హెల్త్ పరంగా ఎదురయ్యే విషయాలు.
ఆ చట్టం పేరు లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ అంటారు. ఆ చట్టంలో మెయిన్ నాలుగు భాగాలు అంటే
డైరెక్షన్స్ ఇచ్చారు. ఏమనంటే టైటిల్ కనపడుతుంది కదా మీకు, వెనకాల బ్యానర్ కనపడుతుంది కదా, ప్రొటెక్ట్ టుడే సెక్యూర్ టుమారో అని. ఎన్వైర్న్మెంట్ గురించి ఎక్కడైతే వల్నరబుల్ ప్లేసెస్లో ఉన్నారో, ఎవరైతే పారిశుద్ధ కార్మికులు పనిచేస్తున్నారో, ఎక్కడైతే ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉంటుందో ఆ ప్రదేశాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రొటెక్టివ్ మెజర్స్ ఏం తీసుకోవాలి అనేది అవగాహన కలిగించమని చెప్పి డైరెక్షన్స్ ఉన్నాయి. కనుకనే ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మీకు ఇవాళ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు వచ్చి మీకు కొంత బోధ ద్వారా కొంత అవగాహన కలిగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ఆ ప్రయత్నం చేసేటప్పుడు మీరు కొద్దిగా శ్రద్ధగా వింటే బాగుంటుంది, శ్రద్ధగా వినకపోతే అర్థం కాదు. అర్థమైందా? మనకి మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 21 అని చెప్పి ఒక ఆర్టికల్ ఉన్నది. ఆ ఆర్టికల్ దేని గురించి మాట్లాడుతుందంటే life and liberty. Life and liberty మనందరికీ రాజ్యాంగంలో మనము రాసుకున్నాం. No person shall be deprived of his life and liberty except procedure establish by law అనేది దాని సారాంశం. దాంట్లోనే ఆ ఆర్టికల్లోనే safe environment, health, safe health, మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవటం, మన ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవడం అనేది కూడా దాంట్లోకి వస్తుందని గుర్తించారు. అదేవిధంగా ప్రతి నెల కూడా చెక్ చేయడానికి వాళ్ళల్లోనే ఆ డిపార్ట్మెంట్, ఆ యొక్క సంస్థ సంబంధించి ఒక సొంత మెకానిజంని తయారు చేసి మరి దాన్ని సరిదిద్దారు. చనిపోయిన వాళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వడం జరిగింది. సో స్ట్రిక్ట్ లైబిలిటీ అని చెప్పి ఆ జడ్జిమెంట్ నుంచి మనకి స్టార్ట్ అయ్యి వాళ్ళ యొక్క ప్రమేయం లేకపోయినా నెగ్లిజెన్స్ అనే మాట వాడకుండా రిలయన్స్ వర్సెస్ ఫ్లెచర్ అనే మన తీర్పు హౌస్ ఆఫ్ లార్డ్స్లో ఉన్న ఆ సభలో జరిగిన ఒక కేసు సంబంధించి దాంట్లో ఉన్న రూల్స్ గైడ్లైన్స్ ఫాలో అయ్యి మనకి తీర్పు ఇవ్వడం జరిగింది. మరి అక్కడి నుంచి.